నమస్కారం, నేను మిస్సిఎస్. ప్రజాపాలన 6 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. ఇప్పటికే 3 రోజులు పూర్తయింది. అయితే ఈ దరఖాస్తులు పూరించే సందర్భంలో, నింపే సందర్భంలో ఇక్కడ ప్రజలకు చాలా సందేహాలు అనేవి కలుగుతున్నాయి. ఈ సందేహాలను నివృత్తి చేయడానికి నిన్న ముఖ్యమంత్రి గారు సిఎస్ మరియు ఉన్నతాధికారులతోటి సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో కొన్ని ఆఫ్ the record ఆదేశాలు ఉంటాయి, కొన్ని ఆన్ the record ఆదేశాలు అనేవి ఉంటాయి. ఆన్ the record ఆదేశాలు ఏంటి అనేది నిన్న మీకు తెలియజేశాను. ఇక్కడ ఆసరా పెన్షన్లు ఇప్పటికే పొందుతున్నటువంటి వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు, కొత్త పెన్షన్ల కోసమే వారు దరఖాస్తు చేసుకోవాలని తెలియజేశారు. అదేవిధంగా rythu బంధు ఇప్పటికే పొందుతున్నటువంటి వారు తిరిగి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. వీరికి పెరిగినటువంటి rythu బంధు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి వారికి అందటం అనేది జరుగుతుంది అని చెప్పేసి వారు తెలియజేశారు. అయితే ఇక్కడ ఆఫ్ the రికార్డులో ప్రజలకు కలుగుతున్నటువంటి సందేహాలను ఇక్కడ సిఎస్ గారు ముఖ్యమంత్రికి వివరించడం అనేది జరిగింది. వాటిపైన కూడా సీఎం గారు ఉన్నతాధికారులకు ఆదేశాలు ఆఫ్ the రికార్డులో ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ప్రజలకు కలుగుతున్నటువంటి సందేహాలలో ముఖ్యంగా 3 సందేహాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఒకటి, రేషన్ కార్డులు ఉన్నవారు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, రేషన్ కార్డులు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఇది ఒకటి. ఆ తర్వాత ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు వేరు వేరు ప్రాంతాలలో ఉన్నటువంటి వారు ఏ ప్రాంతంలో దరఖాస్తు చేసుకోవాలి, అంటే ఆధార్ కార్డు ఉన్న ప్లేస్లో దరఖాస్తు చేసుకోవాలా, రేషన్ కార్డు ఉన్న ప్లేస్లో దరఖాస్తు చేసుకోవాలా అన్నది ప్రధానంగా వస్తున్నటువంటి డౌటు. ఆ తర్వాత ఈ 500 గ్యాస్కు సంబంధించి ఈ గ్యాస్ కనెక్షన్ అనేది మగవారిపై ఉంటే వారికి ఈ 500కి గ్యాస్ పథకం వర్తిస్తుందా లేదా అనేది ఈ డౌట్. ప్రధానంగా ఈ 3 డౌట్లే వస్తున్నాయి. ఆ తర్వాత కౌలు రైతులు ఎవరు, రైతు కూలీలు ఎవరు అనేది కూడా డౌట్ ఉంటుంది. ఆ తర్వాత ఆసరా పెన్షన్లకు ఎవరు దరఖాస్తు చేసుకోవాలి అనే డౌట్ కూడా ఉంటుంది. ఇందిరమ్మ ఇండ్లకు ఎవరు దరఖాస్తు చేసుకోవాలన్న డౌట్ కూడా ఉంటుంది. ఈ అన్ని డౌట్ల పైన నిన్న ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించి అధికారులకు కొన్ని ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. నేను ఇక్కడ నోడల్ ఆఫీసర్లను, వార్డు ఆఫీసర్లను ఈ డౌట్ల పైన వారిని సంప్రదించడం అనేది జరిగింది. వారు ఇచ్చినటువంటి వివరణనే ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందించడం అనేది జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు చాలా విషయాలు తెలిసే ఆస్కారం అనేది ఉంది. మీరు కరెక్ట్గా దరఖాస్తు చేసుకునేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ఇక్కడ ఈ దరఖాస్తులకు సంబంధించి హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా ఎవరు ఉండాలి అంటే ఇక్కడ మీ రేషన్ కార్డు వివరాలన్నీ మరియు మీ ఆధార్ కార్డు వివరాలన్నీ, మీ కుటుంబ సభ్యుల వివరాలన్నీ ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర నిక్షిప్తమై ఉన్నాయి. కాబట్టి ఇక్కడ హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా భర్త ఉన్నా భార్య ఉన్నా కానీ పెద్దగా ఇబ్బంది అనేది ఉండదు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రేషన్ కార్డులలో హెడ్ ఆఫ్ the family భార్య పేరు ఉంటుంది కాబట్టి ఇక్కడ సంక్షేమ పథకాలు కూడా ఎక్కువ మహిళల పేరుతోనే అమలవుతున్నాయి. కాబట్టి వీలైనంత వరకు మీరు మీ భార్య పేరుతోనే హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా దరఖాస్తును చేసుకోండి. ఇది ఒకటి. ఇక తర్వాత రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా మీ భార్యనే మెన్షన్ చేస్తూ అక్కడ రేషన్ కార్డు అడిగిన కాలంలో మీరు రేషన్ కార్డు లేదు అని చెప్పేసి నింపండి. ఆ తర్వాత మీ కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు అడిగారు కదా, కుటుంబంలోని అందరి ఆధార్ కార్డులు అడిగారు. ఆ ఆధార్ కార్డు నెంబర్లను, వారితోటి మీకున్నటువంటి సంబంధాన్ని, వారి వయసును తప్పకుండా ఫిలప్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ మనకు 500 రూపాయలకే గ్యాస్ కనెక్షన్ మగవారిపై ఉంటే వస్తుందా అనేది డౌట్ ఉంటుంది. ఇక్కడ గ్యాస్ కనెక్షన్ అనేది మగవారిపై ఉన్నా కానీ ఆడవారిపై ఉన్నా కానీ పెద్దగా తేడా అనేది ఏముండదు. ఇప్పటికే మీకు చెప్పాను, మీ కుటుంబ సభ్యుల వివరాలన్నీ ప్రభుత్వంపై ఉన్నాయి. మీరు పేదవాళ్ళ లేదా అనేది గవర్నమెంట్ చూస్తుంది కానీ మగవారిపై ఉందా ఆడవారిపై ఉందా అనేది చూడదు. మీరు పేదవాళ్ళైతే, మీరు అర్హులు అయితే మీకు ఈ 500 గ్యాస్ సిలిండర్ రావడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ఇక్కడ రేషన్ కార్డు ఒక ప్రాంతంలో, ఆధార్ కార్డు మరొక ప్రాంతంలో ఉన్నవారు ఏం చేయాలి అంటే ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రేషన్ కార్డుకు సంబంధించి పోర్టబిలిటీ అనేది ఉంది. మీ రేషన్ కార్డు మీ గ్రామంలో ఉన్నా కానీ, మీరు హైదరాబాద్లో కానివ్వండి, ఇతర జిల్లాల్లో వలసకు వెళ్ళినట్లయితే అక్కడ కూడా మీరు రేషన్ కార్డు తీసుకునే, రేషన్ తీసుకునే వెలుసుబాటు అనేది ఉంది. మీరు రేషన్ కార్డు మార్చుకోకుండానే మీకు ఈ రేషన్ యొక్క సరుకులను ఏ ప్రాంతంలోనైనా, రాష్ట్రం లోపల ఏ ప్రాంతంలోనైనా ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ రేషన్ కార్డును మార్చుకోవడం అనేది కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఇక తర్వాత ఆధార్ కార్డులో కూడా మీ అడ్రస్ను ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు, ఎక్కడికైనా మార్చుకోవచ్చు అని సెంట్రల్ గవర్నమెంట్ వారు తెలియజేస్తున్నారు. కాబట్టి మీ ఆధార్ కార్డు ఎక్కడ ఉన్నా, మీ రేషన్ కార్డు ఎక్కడ ఉన్నా మీ వివరాలన్నీ కూడా ఆన్లైన్లో నమోదయ్యి ఉన్నాయి. కానీ మీరు దరఖాస్తు చేసుకునే సందర్భంలో నా సజెషన్ ఏంటి అంటే, ఇక్కడ రేషన్ కార్డు ఎక్కడ ఉంటే అక్కడనే మీరు దరఖాస్తు చేసుకున్నట్టయితే మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఒకవేళ మీరు ఆధార్ కార్డు ఉన్న ప్రాంతంలో మీరు దరఖాస్తు చేసుకున్నా కానీ పెద్దగా వచ్చే ఇబ్బంది అనేది ఏమీ ఉండదు. ఎక్కడైనా కానీ మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మీ రేషన్ కార్డును మార్చుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆధార్ కార్డును మార్చుకోవడానికి ఒక 3 రోజులలో ఆధార్ కార్డులో అడ్రస్ మార్చుకోవచ్చు. కాబట్టి నేను ఇచ్చే సజెషన్, మీ రేషన్ కార్డు ఉన్న ప్రాంతంలోనే మీరు దరఖాస్తు చేసుకోండి. ఇక తర్వాత మనకు ఇక్కడ కౌలు రైతులు ఎవరు? కౌలు రైతులు ఎవరు అంటే ఇక్కడ 2-3 విధాలుగా ఈ కౌలు రైతులను విభజించవచ్చు. 5 ఎకరాల లోపు భూమిని కౌలుకు తీసుకునేవారు ఉంటారు. అంటే చిన్న చిన్న రైతులు, కౌలు రైతులు ఉంటారు. వీరు ఒక కేటగిరీ. ఆ తర్వాత 5 నుంచి 30-40 ఎకరాల లోపు భూమిని కౌలుకు తీసుకుని పంటలు పండించే వాళ్ళు ఉంటారు. మన గ్రామాలలో ఇప్పుడు 20 ఎకరాలు, 30 ఎకరాలు కౌలుకు తీసుకొని పత్తిని కానీ ఇతర పంటలు కానీ సాగు చేసే వాళ్ళు ఉంటారు. వారు ఒక కేటగిరీ. ఆ తర్వాత ఇక్కడ 10, 15, 20 ఎకరాలటువంటి తోటలను లీజుకు తీసుకొని, అంటే కౌలుకు తీసుకొని వాటిని సాగు చేసే వాళ్ళు ఉంటారు. వీరందరూ కూడా ఇక్కడ కేటగిరీల వారీగా కౌలు రైతుల పరిధిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఎవరు కౌలు రైతులు అనేది గవర్నమెంట్ తర్వాత నిర్ణయిస్తుంది. ఈ విధమైనటువంటి కౌలు భూములను తీసుకొని వ్యవసాయాన్ని చేసేవారు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక తర్వాత రైతు కూలీలు. రైతు కూలీలు అంటే ఎవరు? ఇక్కడ 75% గ్రామీణ ప్రాంతాల్లో ఏ వృత్తులైనా కానీ ఇక్కడ అగ్రికల్చర్తోని ముడిపడి ఉన్నాయి, కొన్ని వృత్తులు తప్పించి. ఇక్కడ భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, ఇతర ఒక 25% వృత్తులు అనేవి నాన్ అగ్రికల్చర్ పరిధిలోకి రావడం అనేది జరుగుతుంది. 75% అగ్రికల్చర్తో రిలేట్ అయినటువంటి కూలీలే ఉంటారు. ఇక్కడ ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి పనులు చేసే ఎవరైనా కానీ ఈ రైతు కూలీల పరిధిలోకి రావడం అనేది జరుగుతుంది కాబట్టి అది వారు టిక్ చేసుకోండి. ఇక ఆసరా పెన్షన్ల గురించి ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ తెలియజేశారు. ఇప్పటికే వస్తున్నటువంటి పెన్షన్దారులు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అనేది లేదు, కొత్త వారు మాత్రమే దరఖాస్తు చేసుకోండి. ఇక మనకు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లకు ఎవరు అర్హులు అంటే ఇప్పటికే ఇల్లు నిర్మించుకున్న వారు అర్హులు కారు. ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా కానీ ఈ ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు చేసుకోండి. స్థలం ఉన్నవారే ముందు దరఖాస్తు చేసుకుంటే ఉత్తమము. ఎందుకంటే స్థలానికి సంబంధించి వాళ్ళు జీవోలో చెప్పింది ఏంటంటే స్థలం లేని వారికి స్థలం కూడా ఇస్తాము, వాటిలో నిర్మించుకోవడానికి 5 లక్షలు ఇతర కులాల వారికి, ఎస్సీ ఎస్టీలకు 6 లక్షలు ఇస్తామని తెలియజేశారు. కానీ ఇప్పుడు మాత్రము ప్రస్తుతము ముందుగా ఇల్లు లేని వారికి 5 లక్షలు 6 లక్షలు ఇచ్చే పథకం అమలయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్థలం ఉండి ఇల్లు లేని వాళ్ళు మాత్రము ఇక్కడ దరఖాస్తు చేసుకోండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇప్పటికే గవర్నమెంట్ స్థలాలను కానీ గవర్నమెంట్ ఇళ్లను కానీ పొందినటువంటి వారు దరఖాస్తు చేసుకోకండి. ఆ తర్వాత ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిన వాళ్ళు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఎంపికైన వాళ్ళు కూడా వీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోకండి. ఎందుకంటే ఆల్రెడీ మీకు డబుల్ బెడ్రూమ్ ఇంటికి ఎంపికైనట్టయితే అది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, ఇక్కడ కొత్తగా వివాహాలు చేసుకుని ఇక్కడ పిల్లలు ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారి పేర్లు వారి తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉన్నా కానీ వీరు సపరేట్గా ఒక దరఖాస్తు ఫారాన్ని ఫిలప్ చేసి అక్కడ రేషన్ కార్డు స్థానంలో రేషన్ కార్డు లేదు అని రాయండి. లేదా ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒక వైట్ పేపర్ పైన కొత్త రేషన్ కార్డు కోసము దరఖాస్తు చేసుకోండి. అదేవిధంగా వారి తల్లిదండ్రులు ఆ ఫారాన్ని ఫిలప్ చేసే సందర్భంలో కూడా ఇక్కడ కొత్తగా పెళ్లిళ్ళయి రేషన్ కార్డు లేని వారి పేర్లు కూడా వారి దరఖాస్తు ఫారంలో నింపినా కానీ పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. మొత్తానికి ఇక్కడ ఈ దరఖాస్తులు అనేవి స్వీకరించడం అనేది జరుగుతుంది. దీంట్లో అర్హతలు అనర్హతలను గవర్నమెంట్ నిర్ణయిస్తుంది అని చెప్పేసి మంత్రులు తెలియజేయడం అనేది జరిగింది. మీరు అర్హులా అనర్హులా అనేది గవర్నమెంట్ చూసుకుంటుంది. ముందుగా ఇప్పుడు చెప్పిన విధంగా మీరు దరఖాస్తును పూరించి ఆ గ్రామ సభల్లో సబ్మిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ గ్రామ సభలకు, బస్తీ సభలకు, వార్డు సభలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ వెంటనే మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ వివరాలు మీకు తెలిసి మీరు అప్రమత్తంగా ఉండాలి అంటే Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.